గంజాయి వస్తూ ఉంది. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ మిడిల్ క్లాస్ వాళ్ళు సఫర్ అవుతూ ఉన్నారు. వాళ్ళ మద్యం కంటే ఎక్కువ కూడా వాళ్ళ గంజాయి పెరిగిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళ స్కూల్ స్థాయిలో కూడా పిల్లలకు అలవాటు చేస్తూ ఉన్నారు. దీని మీద డివైఎఫ్ఐ ఒక పెద్ద క్యాంపెయిన్ చేయబోతా ఉన్నాం. రేపు 27వ తారీఖు సన్నాహ మీటింగు మన పార్టీ ఆఫీస్లో మన సన్నాహ మీటింగ్ పెట్టాము. దీనికి అన్ని విద్యా సంస్థల యజమానులు, డాక్టర్స్, లాయర్సు, అట్లాగే మనం మేము ప్రజా సంఘాల బాధ్యులందరూ పిలుస్తూ ఉన్నాము. ఈ నెలలోనే భక్తరామదాస్ కళాక్షేత్రంలో ఒక 2000 మంది విద్యార్థి యువకులతో పెద్ద సదస్సు పెట్టబోతా ఉన్నాం. దీనికి మన సిపి గారిని, అటు కలెక్టర్ గారిని, అవసరమైతే మన మినిస్టర్ని ఒకరిని, ఎవరిని ఒకరు లోకల్ మినిస్టర్ ఒకరిని పిలిచి పెద్ద ఎత్తున దీన్ని చేయబోతా ఉన్నాం. దీనికి మనందరం సహకారం కావాలి. మన టూ టౌన్లో కూడా ఇవాళ మన చుట్టుపక్కల పిల్లలు కూడా ఇవాళ డ్రగ్స్ బానిసై చెడిపోతున్న పిల్లలు ఉన్నారు. అంటే మనం అనుకోవచ్చు చెడిపోతే వాడే చెడిపోతారు కదా, మనకే నష్టం అనుకోవచ్చు. కానీ నిన్న మనం చూస్తే ఒక చిన్న 6 నెలల పాపని వరంగల్లో డ్రగ్స్ తీసుకొని అమ్మాయిని ఆగం చేశాడు. ఇప్పుడు సంబంధం లేదు, వారికి తెలియదు. అంటే తాగి ఆ డ్రగ్స్ తీసుకున్న మత్తులో వాళ్ళు.